Hi friends, my name is Prudhvi. ఈ వీడియోలో నేను మీకు మీ వాయిస్ని ఎలా చేంజ్ చేయాలో చూపించబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీ వాయిస్ ఒక కిడ్స్ వాయిస్లో కానివ్వండి, అలాగే ఫీమేల్ వాయిస్లో, లేకుంటే మేల్ వాయిస్లో, ఇలా కిడ్స్ కానీ ఇట్లా cat voice, dog voice, different different థింగ్స్లా ఎలా చేంజ్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే మీ సాంగ్స్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మీ రికార్డ్ చేసినటువంటి ఆడియో ఫైల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్ ఎఫెక్ట్లో చేంజ్ చేసే చేంజ్ చేసుకోవచ్చు. దానికంటే ముందుగా చూడండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ని మీ మేలకు పొందడానికి prudhvitricks అని టైప్ చేయడం వల్ల నా వీడియోస్ మీరు చూడొచ్చు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నా లేటెస్ట్ అప్డేట్ని మీ మీ మేలకు పొందొచ్చు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ మొబైల్లోని ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకోండి. ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ ఇంజన్లో వాయిస్ ఎఫెక్ట్స్ అని టైప్ చేయండి. వాయిస్ ఎఫెక్ట్ అని టైప్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఫస్ట్లో ఇక్కడ స్టార్టింగ్లో వాయిస్ చేంజర్ voice effect అని ఇక్కడ మీకు ఇక్కడ యాప్ అనేది అవైలబుల్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. అప్పుడు డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోండి. ఓకే, ఓపెన్ చేసుకున్న వెంటనే మీకు ఇక్కడ మీకు ఇలా మీకు ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఇక్కడ రికార్డింగ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా వాయిస్ ఐకాన్తో, దీన్ని క్లిక్ చేయడం వల్ల మీరు వాయిస్ని రికార్డింగ్ చేసుకొని ఇక్కడ ఎఫెక్ట్ని యాడ్ ఇచ్చేసుకోవచ్చు. ఓకే, అలా కాకుంటే మీరు మీ ఫైల్స్లోని సాంగ్స్ ప్లే చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇక్కడ సాంగ్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మీ సాంగ్స్ ఎక్కడ లొకేషన్ ఎక్కడ ఉందో ఆ లొకేషన్ని సెలెక్షన్ చేసుకొని ఆ లొకేషన్ ఎక్కడ ఉందో సెలెక్షన్ చేసుకొని ఓపెన్ చేసుకోండి. ఓకే, నేను సపోజ్ ఒక సాంగ్స్ సెలెక్షన్ చేసుకొని ఓపెన్ చేసుకుంటున్నాను. అలాగే మీకు నచ్చిన సాంగ్స్ని ఎఫెక్ట్ ఇద్దాం అనుకుంటే దాన్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ యాడ్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ సాంగ్స్ ఇక్కడ షో అయ్యాయి కదా, నేను ఒక సాంగ్స్ని ప్రెస్ చేసి ఇక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ సెలెక్షన్ అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. ఓకే, ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని ఎఫెక్ట్స్కి ఆ సాంగ్ నేమ్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇది ఫ నో ఎఫెక్ట్ అనేది వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నో ఎఫెక్ట్ అని ఉంది కదా, ఇది వచ్చేసి ఏంటంటే నార్మల్ సాంగ్. ఓకే, ఇక్కడ చిప్ మంక్ ఇది వచ్చేసిందో ఇది ఒక డిఫరెంట్, నేను చెప్పాను కదా వాయిస్ చేంజ్ అని, ఇది ఒక రకమైన వాయిస్ చేంజ్ అని చెప్పేసి. ఆటో ట్యూన్ ఇది ఒక డిఫరెంట్, రోబోటిక్ అంటే రోబోటిక్ లాగా ఇది ఒక సాంగ్ అనేది. ఓకే, అలా ఇక్కడ ఫీమేల్, మేల్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ కిడ్స్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా వచ్చేస్తుంటాయి. ఇక్కడ మీరు ఇక్కడ క్లిక్ చేస్తారనుకోండి, నేను సపోజ్ రోబో క్లిక్ చేస్తాను, రోబో రకంగా అంటే రోబో వాయిస్తో ఈ ఆడియో అనేది ప్లే అవుతుంది. ఓకే, అలాగే మీరు మీకు నచ్చింది మీరు దీన్ని సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు, దానికోసం ఏం చేయాలంటే ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. త్రీ డాట్స్ని క్లిక్ చేసుకోండి. వెంటనే ఇక్కడ సేవ్ టు ఎంపీ త్రీ అని ఉంది కదా, దీన్ని కూడా క్లిక్ చేసుకోండి. సేవ్ టు ఎంపీ త్రీ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ zero to hundred hundred percent టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ మొబైల్లోకి ఇది ఈ సాంగ్ అనేది సేవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆడ్ సేవ్ అయిపోయింది కదా ఆటోమేటిక్గా. ఆడ్ సేవ్ అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ సేవ్ అవుతుందంటే ఎస్డి కార్డ్కి ఓపెన్ చేసిన తర్వాత కిందికి స్క్రాల్ చేసుకుంటారండి. కిందికి స్క్రాల్ చేసుకుంటూ వచ్చినట్టయితే మీకు ఇక్కడ ఆ యాప్ పేరు ఏది ఎటువంటిది అవుతుందో అదే నేమ్తో ఇక్కడ మీకు ఫోల్డర్ క్రియేట్ అవుతుంది, voice effect అని చెప్పేసి. ఓకే, ఆ voice effect అని ఫోల్డర్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ ఉందిగా voice effect అని చెప్పేసి ఇక్కడ. ఓకే, దీన్ని క్లిక్ చేసుకోండి. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత నేను రోబోటిక్లో సేవ్ చేస్తాను కాబట్టి ఇక్కడ రోబోటిక్ అని చెప్పేసి voice effect robotic dash dash ఇక్కడ డిఫరెంట్ నెంబర్స్ అని వచ్చేస్తుందిగా, దీన్ని కూడా ఇక్కడ ఇక్కడ ప్లే చేసుకుని వినొచ్చు, అంటే డిఫరెంట్గా ఆటోమేటిక్గా సేవ్ అయిపోయింది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే యూట్యూబ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రాసి పంపించండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. Thank you friends.